హలో స్టూడెంట్స్, మీరు గవర్నమెంట్ జాబ్ సాధించాలనుకుంటున్నారా? అయితే ముందు మీ దగ్గర ఈ మూడు పుస్తకాలు ఉండాలి. ఎలాగైనా ఈ మూడు పుస్తకాలు కొనుక్కోండి. ఆన్లైన్లో కానీ లేక ఆఫ్లైన్లో కానీ దొరుకుతాయి. అవి ఏంటంటే winners publications వారి సైన్స్ అండ్ టెక్నాలజీ, పుప్పాల శివాజీ గారి reasoning book, పుప్పాల శివాజీ గారి ఆర్థమెటిక్ బుక్. ఈ మూడు పుస్తకాలు పర్ఫెక్ట్గా చదివితే మీరు కంపల్సరీ 100% జాబ్ సాధిస్తారు. 10 బుక్కులు చదివే కంటే ఈ మూడు బుక్కులు 10 సార్లు చదవండి చాలు. 10-15 బుక్కులు చదివే కంటే ఒక బుక్ 10 సార్లు చదవండి, సబ్జెక్ట్ మీద మంచి గ్రిప్ వస్తుంది.
ఇది Winners Publications Science and Technology Telugu medium. ఈ పుస్తకానికి ప్రధానంగా డాక్టర్ ప్రసన్న హరికృష్ణ, అనంత రామకృష్ణ మరియు సాయికృష్ణ రచయితలుగా ఉన్నారు. ఇది 2025లో విడుదలైన 8వ ఎడిషన్ ఉంది. winners publications వారి science and technology Telugu medium పుస్తకం తీవ్రంగా చేసిన అధ్యయనం వల్ల పోటీ పరీక్షలకు అనుగుణంగా రూపొందించబడ్డాయి. ఎన్సీఈఆర్టీ ఆధారిత ప్రతి అధ్యాయం క్లియర్గా ఉంటుంది. రంగుల ప్రింట్ చిత్రాలు, colour diagrams, colour printing and colour diagrams వల్ల మనం చూస్తూ కూడా నేర్చుకోవచ్చు. చాలా సులువుగా అర్థమవుతుంది ఈ పుస్తకం చదవడం వల్ల. బెస్ట్ కాన్సెప్ట్స్తో కూడిన నిర్మాణం. ప్రత్యేక APPSC గ్రూప్ 2 ప్రిపరేషన్ కోసం కూడా science and technology APPSC group 2 Telugu edition ఉంది. ఇది కొత్త సిలబస్ ప్రకారం సమీక్షలో రూపొందించబడింది. విద్యార్థులు ముఖ్యంగా APPSC, TSPSC, UPSC సిద్ధత కోసం ఉపయోగకరంగా ఉంటుంది. ఎన్సీఈఆర్టీలోని సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాలను బాగా అందిస్తుంది. ఎడిషన్లు తాజా వివరణాత్మకంగా ఉంటూ తెలుగులో వివరాలను సరళంగా వివరించడం వలన అవగాహన చాలా మెరుగుగా ఉంటుంది. కంపల్సరీ ఈ పుస్తకం చదివిన వారు కంపల్సరీ 100% సక్సెస్ అవుతారు.
అదేవిధంగా రీజనింగ్లో మనకు పుప్పాల శివాజీ గారి బుక్ చాలా ముఖ్యమైనది. దీనిలో మనకు reasoning, logical reasoning, non verbal reasoning అని మూడు అంశాలను చాలా చక్కగా వివరించడం జరిగింది. ప్రతి ఒక్క ప్రశ్నకు బిట్టు బిట్టు మనకు ఆర్ఎస్ అగర్వాల్లో ఉన్నట్టు మనకు వివరాత్మకంగా వివరించడం జరిగింది. ఇది మాత్రం ప్రత్యేకంగా ఉంది. నేను మాత్రం పూర్తిగా చదివాను, చాలా బాగుంది. ఇది రీజనింగ్కి సరిపోతుంది. టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఉన్నాయి, చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, వాటికి వివరణ కూడా ఇవ్వడం జరిగింది. చాలా బాగుంది. కోడింగ్, డీకోడింగ్ కానీ సింప్లిఫికేషన్స్ కానీ చాలా చక్కగా వివరించడం జరిగింది. అదేవిధంగా ఆర్థమెటిక్ కూడా పుప్పాల శివాజీ గారిదే తెలుగులో అత్యంత సమగ్రమైన పుస్తకం. ఆర్థమెటిక్, జనరల్ మ్యాథ్స్ షార్ట్కట్స్తో శాస్త్రీయ వివరణలు. ఆర్ఎస్ అగర్వాల్ బుక్లో ప్రతి ప్రశ్నకు బిట్ టు బిట్ శాస్త్రీయ వివరణలు అందించడం జరిగింది. నాన్ మ్యాథ్స్ వారికి కూడా అర్థమయ్యే రీతిలో క్వశ్చన్స్ మనకు వివరించడం జరిగింది. ఆర్ఆర్బికి మాత్రం చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ book. Okay, bye students, all the best అందరికీ. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.